యాత్రికుల లోకము బాటసారి పయనము, యాత్రికుల లోకము బాటసారి పయనము, స్థిరమైన చోటు కాదు భూమండలము, వలసవచ్చు పక్షి వలె విహరించే స్థలమిది, దేవునికై బ్రతికే జీవితమే నీది. వలసవచ్చు పక్షి వలె విహరించే స్థలమిది, దేవునికై బ్రతికే జీవితమే నీది. తిరుగు ప్రయాణాన్ని మరచి తిరుగులాడక, తిరుగు ప్రయాణాన్ని మరచి తిరుగులాడక, చీకటి పడకుండానే గూటికి చేరాలి, పరలోకం చేరాలి. యాత్రికుల లోకము బాటసారి పయనము, యాత్రికుల లోకము బాటసారి పయనము. అడవిలోన పుష్పానికి అందదులే సౌఖ్యము, అడవిలో పూచానని దాచదులే పరిమళము, అడవిలోని పుష్పానికి అందదులే సౌఖ్యము, అడవిలో దాచానని దాచదులే పరిమళము.
అది
లేదు ఇది లేదని చింతించే మనిషికి గడ్డి పువ్వు చూపించి ప్రభు నేర్పిన పాఠము. అది లేదు ఇది లేదని చింతించే మనిషికి గడ్డి పువ్వు చూపించి ప్రభు నేర్పిన పాఠము, ప్రభు నేర్పిన పాఠము. యాత్రికుల లోకము బాటసారి పయనము, యాత్రికుల లోకము బాటసారి పయనము. పాలు తేనె దేశమందు నివసించిన పితరులు పరమార్థం నెరిగి వారు పరవాసులైనారు. పాలు తేనె దేశమందు నివసించిన పితరులు పరమార్థం నెరిగి వారు పరవాసులైనారు. తాముండే భూమికి పునాదులే లేవని దేవునికై బ్రతికి సమాధులుగా మారారు. తాముండే భూమికి పునాదులే లేవని దేవునికై బ్రతికి సమాధులుగా మారారు. జ్యోతులుగా వెలిగారు. యాత్రికుల లోకము బాటసారి పయనము, యాత్రికుల లోకము బాటసారి పయనము. యాత్రికులకు ఉండవయ్య సుఖభోగాలు, నీతిమంతులకు అవి అందని ద్రాక్షాలు. యాత్రికులకు ఉండవయ్య సుఖభోగాలు, నీతిమంతులకు అవి అందని ద్రాక్షాలు. నీ జీవిత నావకు పరలోకమే తీరము, కనురెప్ప పాటులే నువ్వు చేరే దూరము, నీ జీవిత నావకు పరలోకమే తీరము. కనురెప్ప పాటులే నువ్వు చేరే దూరము, నువ్వు చేరే దూరము. యాత్రికుల లోకము బాటసారి పయనము, యాత్రికుల లోకము బాటసారి పయనము. స్థిరమైన చోటు కాదు భూమండలము, వలస వచ్చు పశువలే విహరించే స్థలమిది. దేవునికై బ్రతికే జీవితమే నీది.